పెళ్లి కాని ప్రసాద్ అనే తాజా Family Entertainer మూవీలో హాస్యనటుడు Sapthagiri హీరోగా, Priyanka Sharma హీరోయిన్గా నటించారు. అభిలాష్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ సినిమా మార్చి ఇరవై ఒకటిన విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉందో చూద్దాం. ఈ సినిమా సప్తగిరి హీరోగా నటించిన మరో హాస్యభరిత కుటుంబ ఎంటర్టైనర్. ఇప్పటికే కమెడియన్గా మంచి పేరు తెచ్చుకున్న సప్తగిరి ఈ సినిమాలో మరోసారి తన కామెడీ టైమింగ్తో ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. Priyanka Sharma హీరోయిన్గా నటించగా Abhilash Reddy Gopidi దర్శకత్వం వహించారు. కథ, హాస్యం, భావోద్వేగాలు మిళితమైన ఈ సినిమా ముఖ్యంగా కుటుంబ ప్రేక్షకులను మెప్పించేలా రూపొందించబడింది. మరి ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను అందుకోగలిగిందా? ఇందులోని నటన, సాంకేతిక అంశాలు, కథన పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ కథ మలేషియాలోని ఒక స్టార్ హోటల్లో పనిచేసే ముప్పై ఎనిమిది ఏళ్ల ప్రసాద్ సప్తగిరి చుట్టూ తిరుగుతుంది. అతని తండ్రి మురళీధర్ కారణంగా పెళ్లి ఆలస్యం అవుతుంది. అతని ఆశ ఉండటమే కాకుండా రెండు కోట్ల కట్నం తీసుకురాగల అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని పట్టుదల చూపుతాడు. ప్రసాద్ జీవితంలో ప్రియా Priyanka Sharma ప్రవేశిస్తుంది. ఆమె తన కుటుంబంతో విదేశాల్లో స్థిరపడాలనే కలను నెరవేర్చుకోవాలనుకుంటుంది. ప్రసాద్ గురించి తెలుసుకున్న ప్రియా అతన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటుంది. అయితే ప్రసాద్ ఫారిన్ వెళ్లడాన్ని వ్యతిరేకించడంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలవుతాయి. ఈ గొడవలు ఎలాంటి పరిణామాలకు దారితీశాయనేదే కథ. సప్తగిరి తన కామెడీ టైమింగ్ మరియు భావోద్వేగ ప్రదర్శనతో ఆకట్టుకుంటాడు. ఆయన పాత్ర సినిమా బలంగా నిలబడటానికి ప్రధాన కారణం. Priyanka Sharma తన గ్లామర్ మరియు అభినయంతో ఆకట్టుకుంటుంది. ఆమె పాత్రకు అవసరమైనంతగా న్యాయం చేసింది. మురళీధర్ పాత్రలో తన అనుభవాన్ని చూపించాడు. తండ్రి పాత్రలో ఆయన అభినయం సహజంగా కనిపిస్తుంది. అన్నపూర్ణమ్మ, శ్రీనివాస్ వడ్లమణి, ప్రమోదిని వంటి సహాయ నటులు తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకత్వం పరంగా Abhilash Reddy Gopidi కథనాన్ని సరళంగా నడిపించాడు. మొదటి భాగం చాలా హాస్యాస్పదంగా సాగినప్పటికీ రెండో భాగంలో కథ ప్రెడిక్టబుల్ అయిపోయింది. శేఖర్ చంద్ర అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ భావోద్వేగ సన్నివేశాలను బాగా ఎలివేట్ చేసింది. సుజాత సిద్ధార్థ్ అందించిన విజువల్స్ సినిమాకి మంచి రిచ్ లుక్ ఇచ్చాయి. రెండో భాగంలో కొన్ని సన్నివేశాలు ఎక్కువగా లాగించారని అనిపిస్తుంది. మరింత క్రిస్ప్గా ఉండి ఉంటే బాగుండేది. సప్తగిరి నటన సినిమాకు ప్రధాన బలం. అతని comedy timing, emotional scenes highlight అయ్యాయి. Priyanka Sharma పాత్రలో గ్లామర్తో పాటు నటన పరంగా మంచి ఇంపాక్ట్ ఇచ్చింది. మురళీధర్ తన తండ్రి పాత్రలో సహజంగా కనిపించాడు. మిగిలిన నటీనటులు తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. శేఖర్ చంద్ర సంగీతం, బ్యాక్ గ్రౌండ్ స్కోర్తో సినిమాకు మరింత లెవెల్ ఇచ్చాడు. ముఖ్యంగా భావోద్వేగ దృశ్యాలకు మ్యూజిక్ ఒక అదనపు బలం. సుజాత సిద్ధార్థ్ సినిమాటోగ్రఫీ సినిమాకు కలర్ఫుల్ లుక్ తీసుకొచ్చింది. అయితే క్లైమాక్స్ మరింత బలంగా ఉండి ఉంటే సినిమా ఇంకాస్త మెరుగ్గా ఉండేదనే అభిప్రాయం కలుగుతుంది. అంతిమంగా పెళ్లి కాని ప్రసాద్ సప్తగిరి అభిమానులకు నచ్చేలా ఉండే హాస్యభరితమైన కుటుంబ కథా చిత్రం. కొత్తదనం తక్కువగా ఉన్న వినోదం కోసం చూసే ప్రేక్షకులకు ఇది one time watch. Sapthagiri comedy timing, Shekhar Chandra సంగీతం, సుజాత సిద్ధార్థ్ సినిమాటోగ్రఫీ సినిమాకు ప్రధాన బలాలు. అయితే రెండో భాగంలో కథ మరింత గ్రిప్ ఉండి ఉంటే సినిమా మరింత మెరుగ్గా నిలిచేది. ఇది సప్తగిరి కెరీర్లో మరో మంచి ప్రయత్నంగా నిలిచే సినిమా. ఈ సినిమాని చూసి కేవలం నవ్వుకోడానికి మాత్రమే కాకుండా కుటుంబ అనుబంధాలను కూడా కొత్త కోణంలో చూడవచ్చు. ధన్యవాదాలు. మరిన్ని సమీక్షల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.